Hello friends, good morning. చూసారా ఈ వీడియో మీరు కటింగ్? దీని గురించి నేనైతే బ్లౌజులన్నీ పక్కన పెట్టేసి టూ బై టూ పీస్ తీసుకొచ్చి కుట్టి మీకు చూపించానండి. ఎంతమందికి అడిగారో, అక్క చూపించనక్క, మీ స్టైల్లో చూపించనక్క అని. కొద్దిగా హెల్త్ సెట్ అయిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మెసేజ్లు ఎక్కువైపోతున్నాయి. నేను కూడా బిజీగానే ఉన్నానండి. ఇంకా నాకు అలా బిజీగా ఉండటం వల్ల మళ్ళీ నాకు బద్ధకం వచ్చేస్తుందని చెప్పేసి వెంటనే బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి నా సైజ్ అనమాట కుట్టి చూపించాను అనమాట. దీనివల్ల ఏం జరిగిందంటే కుట్టాల్సిన బ్లౌజులన్నీ ఆగిపోయినాయి. రాత్రి ఒక బ్లౌజ్ కుట్టానండి. ఆ బ్లౌజ్ కూడా తలనొప్పి వచ్చింది నిజంగా. సరిగ్గా వేయలేదు, వర్క్ బ్లౌజ్ అనమాట. వర్క్ బ్లౌజ్ సరిగ్గా వేయకపోవడం వల్ల దాన్ని ఎడ్జ్ చేసి కుట్టేసరికి అక్కడ తలనొప్పి. ఇక్కడేమో ఈ బ్లౌజు కుట్టి నేను బయటికి వెళ్ళి పీస్ తీసుకొచ్చాను, టూ బై టూ పీసు. ఎందుకంటే నేను ఎక్కువ శారీస్ మీద కట్టుకోను కదా, శారీలు కూడా ఎక్కువ ఏం లేవు, ఇప్పుడంతా ప్లాన్ వేసుకుని కుట్టేంత టైం కూడా లేదు కదా అని చెప్పేసి ఏం చేశానంటే ఒక టూ బై టూ పీసు నార్మల్గా పక్కన పెట్టిన పీసెస్ ఉంటాయి ఒక ఒక ఆంటీ దగ్గర వెళ్ళి తెస్తే దానికి హండ్రెడ్ రూపీస్ ఎంతో తీసుకుంది, హండ్రెడ్ ఎయిటీయో తీసుకుంది, ఎయిటీ రూపీస్ అనుకుంటా, నాకు కూడా గుర్తులేదు. ఎయిటీ రూపీస్ తీసుకుంది. ఆ బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి నా కొలతలతోటి, బాడీ మెజర్మెంట్ కొలతలతోటి కట్ చేసి వేసుకుని చూపించాను మన వాళ్ళకి. సో నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదండి, నేను ప్రతి వీడియో కూడా మీకోసమే చేస్తానండి. టైలరింగ్ ఫస్ట్ ప్రయారిటీ కాదు, వీడియోస్ ఫస్ట్ ప్రయారిటీ అనమాట. నేను ఎప్పుడైనా వీడియోస్ పెట్టకపోతే నా మనసంతా ఎలాగో ఉంటుంది, ఎందుకంటే బాగా ఎడిక్ట్ అయిపోయినా అదొక ప్యాషన్గా ఫీల్ అయ్యాను. ఫస్ట్లో నేను స్టిచ్చింగ్ అనేది నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చి స్టార్ట్ చేశాను. అది అయిపోయిన తర్వాత ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు చూపించాలి, మీకు నచ్చినవి నా స్టైల్లో చూపించాలి, ఇంకా అందరికీ నీ స్టైల్లో బాగుంటుంది అక్క, చాలా ఈజీగా ఉంటుంది అనేసరికి ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది అనమాట. ఇంకా నా స్టైల్లో మీకు చూపిస్తే మీకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది కదా, ఏదో యూస్ కాకపోతే బాధపడాలి, చాలామంది యూస్ అవుతుంది కాబట్టి ఇంకా ఆ మోడల్ బ్లౌజ్ కోసం పక్కన పెట్టేసి బ్లౌజులన్నీ కుట్టాల్సిన బ్లౌజులన్నీ పక్కన పెట్టేసి కుట్టి కట్ చేసి స్టిచ్ చేసి హెమ్మింగ్ కూడా నేను చేసుకున్నాను. మళ్ళీ వేరే అమ్మాయికి ఇస్తే లేట్ అయిపోతుంది కదా. అది కుట్టి ఎప్పుడు స్టార్ట్ చేశాను నేను, టూ థర్టీకి స్టార్ట్ చేశాను. టూ థర్టీకి స్టార్ట్ చేసి క్వార్టర్ టు ఫోర్ వరకు ఎడిట్ అది షూట్ చేసి కుట్టి నేను వేసుకునేసరికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ దాకా అయిందనుకుంటా. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసుకుంటూ వాళ్ళకి తినిపించి అన్నము, ఇంకా మధ్య మధ్య డిస్టర్బెన్స్ అవుతూ ఉంటే ఎవరొకరు వస్తూ ఉంటారు కస్టమర్లు, వాళ్ళని చూసుకున్న తర్వాత కుట్టి నేను వేసుకుని మళ్ళీ పిల్లల్ని ట్యూషన్లో దింపేసి ఫైవ్ ఓ క్లాక్కి డ్రాప్ చేసి వచ్చి అదంతా ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి నా ముప్పై నిమిషాలు మాట్లాడాలి కదా, ముప్పై నిమిషాలు మాట్లాడి వీడియో పోస్ట్ చేశానండి. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది నేను ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. నేను చేయాల్సింది చేశాను అంతే. ఎందుకంటే మీరు కావాలన్నారు, నా దగ్గర లేదు, కస్టమర్ బ్లౌజులు కూడా లేవు. సరే ఒక బ్లౌజ్ కుట్టు పెట్టుకుంటే కస్టమర్లు కూడా చూపించడానికి ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కటింగ్ స్టిచ్చింగ్ అన్నీ ఒకే రోజు పెట్టేశానండి. దానివల్ల బ్లౌజులన్నీ ఆగిపోయినాయి అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే టీ పెట్టేసి మా వారికి, ఇంకా రైస్ ఇంకా పెట్టలేదు, పిల్లలు పడుకున్నారు కదా చూడొచ్చు అని చెప్పేసి ఇంక ఈ బ్లౌజ్ కట్ చేశానండి. సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది లే నిద్ర లేచేసరికి, ఎందుకంటే స్కూల్స్ లేవు కదా. నైట్ కూడా టెన్ థర్టీ వరకు కుట్టాను. ఇంకా సెవెన్కి లేస్తే సరిపోతుంది అని ఇంకా ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు అలారం తీసేసాను.
నేను ఎప్పుడు లేవగలిగితే అప్పుడు లేచి ఇంక ఈ బ్లౌజ్ కట్ చేసి ఇంక గమ్ పెట్టి జాయిన్ చేశాను. కుట్టాలి ఇప్పుడు, ఇప్పుడు కాదు, ఇంకా పిల్లలు నిద్రలేస్తారు, లే వాళ్ళని కొంచెం స్నానాలు అవన్నీ చేయించేసి అప్పుడు నేను స్టార్ట్ చేస్తాను. అప్పటి వరకు ఒక బ్లౌజ్ కట్ చేసుకున్నట్టు ఉంటుంది కదా. ఇది వచ్చేసి గమ్ అండి, ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ గమ్ అనమాట. ట్వెల్వ్ రూపీస్ ఉంటుంది. అయితే అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడు ఇలాంటి ప్రిఫర్ చేస్తాను, కానీ మోస్ట్లీ అది గమ్తోనే జాయిన్ చేస్తాను. కానీ ఏదైనా పట్టు శారీస్ మీద వచ్చినప్పుడు చేయను అనమాట. ఎందుకంటే మనకి తెలియకుండానే అంటుకుంది అనుకోండి, క్లియర్గా కనిపిస్తుంది, బ్లౌజులు కూడా పాడైపోతాయి. అందుకని మొగ్గ వర్క్ మీద వచ్చిన బ్లౌజులకి మీరు ఇలాగా గమ్ముతో జాయిన్ చేయకూడదు. సిల్క్ ఆప్షన్ మీద పెట్టాలి. ఎక్కువ ఆప్షన్ మీద పెడితే కాలిపోతుంది. పైగా మీకు భయంగా ఉంటే కింద ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని పైన లైనింగ్ క్లాత్ పెట్టుకుని ఐరన్ చేసుకోండి, ఇలా కాకుండా. ఓకేనా? నా దగ్గర ఆప్షన్ ఉంది కాబట్టి నేను వాడుకున్నాను, కానీ మీరు ఏంటంటే ఉల్టా తిప్పుకుని ఐరన్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. నేను ఎలా ఎందుకు చేస్తున్నానంటే పైన కూడా ఐరన్ అవుతుంది కదా అన్నట్టు, కానీ మీరు మాత్రం అలా చేయకండి. ఇక్కడ నేను హ్యాండ్కి నెక్ కూడా పైపింగ్ వేయాలన్నమాట, అందుకనే నేను గమ్ముతో జాయిన్ చేస్తున్నాను. తొందరగా అయిపోతుంది కదా, లేకపోతే ఆ నాలుగు పార్ట్లు జాయిన్ చేసుకునేసరికి ఒక పది నిమిషాలు పట్టేటట్టుంది మనకి. ఎందుకంటే మనకి మిషన్ అనేది చిన్న మిషన్ కదా. చాలామంది అడుగుతున్నారు పెద్ద మిషన్ కొనుక్కోవచ్చు కదా అక్క అని. ప్లేస్ లేదండి ఇంట్లో, ఆ మిషన్కి చాలా పెద్ద ప్లేస్ ఉండాలి. పైగా ఓన్ హౌస్ కాదు కదా, సొంత ఇల్లు అనుకోండి, అది ఇంకా అటు ఇటు తిప్పడానికి ఇబ్బందిగా ఉంటుందంట, బరువు ఎక్కువ ఉంటుందంట, పెద్ద తలనొప్పి మిషన్స్ అన్నీ మొయ్యాలంటే. అందుకని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను అనమాట. అయినా ఈ మిషన్ కూడా పర్లేదు, కొద్దిగా కండిషన్లో ఉంది. మొత్తం పాడైపోయిన తర్వాత తీసుకుంటేనే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇది కూడా మొత్తం అయిపోయింది. దీన్ని కట్ చేసుకుని పక్కన పెట్టేసి వంట వంట చేయాలన్నమాట. ఇప్పుడు వంట ఏం చేయలేదు, జస్ట్ నేను టీ పెట్టేసి పాలు కాసి ఉంచాను అంతే. ఆ పాలు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి. కొద్దిగా తోడు కూడా పెడతాను, తోడు కూడా పెట్టాలి. ఒక సిస్టరు కమెంట్ చేశారండి, వంటలు ప్రతి ఛానల్లో ఉంటాయి కదా సిస్టర్, మీరు పెట్టకండి, స్టిచ్చింగ్ పెట్టమని. ఇది మొత్తం కూడా వ్లాగ్స్ ఛానల్ అండి. ఈ ఛానల్ స్టార్ట్ చేసే ముందే నేను నాకు నేను ప్రామిస్ చేసుకున్నాను అనమాట, ఎలాంటి స్టిచ్చింగ్ అంటే మొత్తం స్టిచ్చింగ్ రిలేటెడ్ వీడియోస్ కాకుండా ఓన్లీ నా వ్లాగ్స్, పొద్దునుంచి లేవగానే ఏం పనులు చేస్తాను, ఏం కుట్టాను అని చెప్పడానికి మాత్రమే ఈ ఛానల్ అని. ఆల్రెడీ మనకి చాలా స్టిచ్చింగ్ ఛానల్స్ ఉన్నాయి. దాంట్లో ప్రజెంట్ టాప్లో ఉన్నది ఏంటంటే కుమారి టైలరింగ్ ఛానల్. మిగతా ఛానల్స్ కూడా అంతంత మాత్రమే, అందుకు నేను దాంట్లో ఎక్కువ పెట్టట్లేదు ఈ మధ్యన. ఎందుకంటే యూట్యూబ్ కూడా చాలా రికమెండేషన్ తగ్గించేసింది, అంత తొందరగా మనకి డబ్బు ఇవ్వట్లేదు అనమాట. ఛానల్స్ ఎక్కువైపోయినసరికి ఎవరికి ఇవ్వాలో తెలియక కొన్ని కొన్ని వాటికి ఇస్తుందన్నమాట డబ్బులు. అంటే హైప్ అనేది కొంతమందికి ఇస్తుంది. ఇంక ఇవన్నీ పెడుతుంటే మనకు కూడా టైం వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ప్రజెంట్ అయితే రెండు ఛానల్స్ రన్ చేస్తున్నాను అనమాట. ఒకటి వచ్చేసి వ్లాగ్స్ ఛానల్, ఇంకోటి వచ్చేసి stitching channel, Kumari tailoring vlogs, ఇది ఒక Kumari A Housewife, అంతే. ఈ రెండే రన్ చేస్తున్నాను ప్రజెంట్ అయితేని, మిగతావి రన్ చేయట్లేదు, అలా పెట్టుంచాను. ఎప్పుడో అప్పుడు ఒక్కొక్క చిన్న చిన్న టిప్పు షేర్ చేస్తే రన్ అవుతూ ఉంటుంది ఛానల్ అనేది. కంటిన్యూగా అయితే పెట్టట్లేదండి, ఎందుకంటే పెట్టినా కూడా వ్యూస్ అవి ఇవ్వట్లేదు అనమాట.
ఛానల్స్ ఎక్కువయ్యేసరికి ఏ ఛానల్కి ఇవ్వాలో డబ్బులు అర్థం కాక కొన్ని కొన్ని రికమెండేషన్ తగ్గించేస్తుంది. పైగా మనకు కూడా కొంచెం వర్క్ కూడా చూసుకోవాలి కదా, మీకు అన్ని రకాల బ్లౌజులు రావాలంటే. మోడల్ బ్లౌజ్ కుట్టాలంటే మళ్ళీ టైం కూడా పడుతుంది కాబట్టి ఆ టైం ఏదో ఇలాగా ఒక ఛానల్ మీద పెడితే బెస్ట్ అనిపించింది. అందుకు నేను ఇక్కడ చూడండి ఎంత నీట్గా కట్ చేసినా కూడా ఈ సాగుతాయి అన్నమాట. కొన్ని లైనింగ్లు బాగోవు, చెప్పినా అర్థం కాదు కస్టమర్లకి. మంచి లైనింగ్లు తెచ్చుకుంటే మనకి ఫినిషింగ్ అవన్నీ నీట్గా వస్తుంది. ఇలాంటి తెచ్చుకుంటే మనకి ఏంటంటే ఉతికేసరికి సాగిపోతాయి అన్నమాట. సాగిపోయి మనకి కరెక్ట్గా రావు, ముడతల కింద రావటం బ్లౌజ్ అనేది అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే వంటింట్లోకి వెళ్ళిపోవచ్చు. పిల్లలు లేచే టయానికి దోశలండి, అందుకనే నేనేమీ ప్రిపేర్ చేయట్లేదు. ఎలాగో దోశలు అయితే వేడివేడిగా తింటాం కదా, పైగా ఎగ్ దోశ, సో అప్పటికప్పుడు తింటేనే బెస్ట్ అని చెప్పేసి ఇంకా నేనేమి ఇంకా పిల్లలు నిద్ర లేపలేదు. ఇంకేదైనా మోడల్ బ్లౌజ్ కావాలంటే నాకు కమెంట్ చేయండి. స్టిచ్చింగ్ ఛానల్లో నోట్ చేసి పెట్టుకుని ఇలా వీలైనప్పుడు ఒక్కొక్క బ్లౌజు ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్ మీద ట్రై చేసి చూపిస్తాను. సో ఇది పక్కన పెట్టేస్తాను దీన్ని. ఇప్పుడు వంటింట్లోకి వెళ్ళి వంట పనులు చేసుకోవాలి. వేడి నీళ్ళు పెట్టేశానండి, పాలు కూడా కాగిపోయినాయి చూడండి. టీ కూడా పెట్టేశాను. ఇది మిగిలిన పా పాలు అనమాట. ఈ మిగిలిన పాలు పక్కన పెట్టేసి పిల్లలకి తాగు తాగితే బెస్టే, వాళ్ళు తాగుతారు లేదు చూడాలి. ఇప్పుడైతే బీరకాయ కర్రీ చేస్తానండి. రైస్ పెట్టేస్తాను ఫస్ట్. అయితే రైస్ పెట్టేసుకుంటే అది ఉడుకుతూ ఉంటుంది. అంతలోపు బీరకాయ ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. సిక్స్ ఎగ్స్ తీసుకొచ్చారు. దాంట్లో పిల్లలకి ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఎగ్ రైస్ కావాలని. మధ్యాహ్నం వేడివేడిగా చేసి పెడతాను ఎగ్ రైస్. ఇప్పటికైతే మేమిద్దరం చేసుకుంటాం కర్రీ. బీరకాయలో రెండు ఎగ్స్ వేసుకుంటే మా ఇద్దరికి వస్తాయి. ఇంకా పిల్లలకి చూస్తానన్నమాట ఎగ్ రైస్ ఆ టైంకి వండుతాను. కెమెరా ఆన్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయినట్టున్నాను, అది రన్ అవుతూ ఉంటుంది. ఇదే మెయిన్ వచ్చేసి స్టిచ్చింగ్ ఛానల్లో కూడా ఇదే ప్రాబ్లం అండి. ఆన్ చేసామనుకుంటాము, ఆన్ చేయము, మంచి మంచి వీడియోస్ అన్నీ పోతాయి అన్నమాట. ఒక్కొక్కసారి పాజ్ చేసి బయటకు వెళ్తాం కదా, మళ్ళీ వచ్చేసరికి ఆన్ చేయడం మర్చిపోతాం, ఆ వీడియో కూడా పోతుంది. అలాగే చాలా వీడియోస్ పోయినాయి అనమాట. ఇంకా బియ్యం కడగడానికి వెళ్ళినట్టున్నాను. ఇంకా అంతలోపు ఇది ఉడుకుతూ ఉంటుంది రైస్. ఇంకా కర్రీ చేయాలి. ఈరోజు కొంచెం వాయిస్ బెటరేనండి. ఖచ్చితంగా నా వాయిస్ ఎంత బాగుంటుందో కోల్డ్ చేస్తే అంత దరిద్రంగా ఉంటుంది అనమాట. ఇంకా నాకు టైం పడుతుంది రికవరీ అవ్వడానికి. హీట్ బాడీ కదా నాది, పైగా మనం చేసేదేమో అని వర్క్, హీట్ వర్క్. అందుకని ఇలాంటి అప్పుడప్పుడు ఒక టూ మంత్స్కి ఒకసారి జరుగుతూ ఉంటాయి. ఇంకా మెల్లిగా సెట్ అయిపోతుంది, ఇంకో టూ డేస్లో మొత్తం సెట్ అయిపోతుంది. ఈరోజు చాలా బెటర్. కొంచెం పసుపు ఎక్కువైనట్టుంది కదా, బై మిస్టేక్లో పడిపోయింది.
ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను పక్కన, అది కూడా వేసేస్తాను. నాకు ఈ స్టిచ్చింగ్ పెట్టాను కదా వీడియో మీద ఎంత వస్తాయో తెలియదు కానీ మొత్తం మీద మీకు కావాల్సింది కరెక్ట్ టయానికి ఇవ్వగలిగానని హ్యాపీనెస్ అయితే నాకు ఉందండి. ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉంటాను పెట్టాలి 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 అని, అంతే అది అలాగ అయిపోతూనే ఉంటుంది. ఇంక ఇలా కాదని చెప్పేసి ఇంకా తెచ్చి మరీ కుట్టి చూపించాను అనమాట. నా సైజ్ వచ్చేసి arm loose six point seven అండి. చెస్ట్ కూడా అంతే, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది సెవెన్ పాయింట్ సెవెన్. హైట్ వచ్చేసి పదమూడున్నర, నెక్ డీప్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు పావు, బ్యాక్ నెక్ వచ్చేసి పది ఇంచులు, హ్యాండ్ హైట్ వచ్చేసి ఐదు ఇంచులు, లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు. అంటే నాకు పైకి ఎత్తినట్టు రావాలన్నమాట. హ్యాండ్ షార్ట్ హ్యాండ్ పెట్టుకుంటే కొద్దిగా లేచినట్టు రావాలి కాబట్టి హ్యాండ్ లూజ్ అనేది కొంచెం పెట్టుకోవాలి. లూజ్ పెట్టుకుంటే పైకి ఎత్తినట్టు వస్తుంది, బాగుంటుంది. నాకు అలాగే ఇష్టం, బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి పదకొండు పావు, షే బెల్ట్ అది ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ వచ్చేసి మనకి ఒక మూడున్నర అలా ఉంటుంది. చాలా ఈజీ, బండ గుర్తులతో ఇంకా బాగా అలవాటు అనమాట. ఇది మూత పెట్టేసి మగ్గిపోతూ ఉంటుంది. ఇంకా అంతలోపు నేను బీరకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఆ బీరకాయలు కూడా దీంట్లో వేసేయాలి. చట్నీ చేయాలండి పిల్లలకి, ఇంకా పనులు ఉన్నాయి. ఇవన్నీ అయ్యేలోపు ఇంకా అది కూడా చేసేసుకుంటే ఇల్లు మొత్తం ఫస్ట్ వచ్చేసి ఇల్లు క్లీన్ చేసేస్తే ఒక పని అయిపోతుంది. వాళ్ళు బ్రష్లు చేసుకుని రెడీగా ఉంటారు. మా వారు చేయిస్తారు హాలిడేస్ టైంలో, నేను స్నానం చేయిస్తాను అనమాట. కొంచెం ఇలా హెల్ప్ చేస్తారు. లే మామూలు టైంలో అయితే ఇంక నేనే చేయిస్తాను అన్నీని. ఇంక ఇలాంటి టైంలోనే ఆయన కొద్దిగా హెల్ప్ చేస్తారు. ఏదో మూత పెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోయినట్టున్నాను, ఆ బ్లౌజు కుట్టుకుంటానికే వెళ్ళినట్టున్నా. పైపింగ్ వేస్తున్నాను, ఆ పైపింగ్ వేద్దామా వే వేసి వీడియో తీద్దామని చెప్తే ఒకటే ఫోన్ అయిపోయింది కదా, ఇక్కడ ఈ ఫోన్ ఉంది కదా అక్కడ కుదరలేదు. ఇంకా పైపింగ్లో అయితే హైలైట్ అండి, మన వాళ్ళు బాగా సక్సెస్ అయిపోయారు పైపింగ్లో, చాలా బాగా కుడతారనమాట. ఇంక నేను చెప్పిన టిప్స్ తోటి కుట్టడం స్టార్ట్ చేశారు, చాలా బాగుంది, చాలా నీట్గా వస్తుంది. నార్మల్ పాదంతోనే, మరి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. నార్మల్ పాదంతోనే మనం చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇది ఇంకా ఉడుకుతూ ఉంది అనుకుంటా లోపల, నేను ఎప్పుడు వస్తానో ఏంటో, పెట్టేసి వెళ్ళిపోయాను. ఎడిటింగ్ చేయొచ్చు కానీ సర్లే కొంచెం వీడియో కూడా ఉంటుందని చెప్పేసి మూత పెట్టి వెళ్ళిపోయాను. నా వాయిస్ కూడా నా వాయిస్ అంత బాగాలేదులేండి, ఈసారి మీకు నచ్చదేమో. చాలామంది వాయిస్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి రెండు బ్లౌజులు కుట్టానండి. ఈ మోడల్ బ్లౌజ్ కాకుండా రెండు బ్లౌజులు అనమాట. వర్క్ బ్లౌజ్ ఒకటి, అదేవిధంగా మామూలుగా లైనింగ్ బ్లౌజ్ ఒకటి. ఆ రెండు బ్లౌజులు, ఈ మోడల్ బ్లౌజు, మూడు బ్లౌజులు ఒక వీడియో, ఈ మన వ్లాగ్ ఛానల్కి ఒక వీడియో, అంతే. ఇప్పుడు ఇది కానీ కిక్ అయిందంటే నిజంగా నా కష్టానికి తగ్గ ఫలితం దక్కినట్టే డబ్బు రూపంలో అయితే. కానీ మీరందరూ చూశారు కాబట్టి ఖచ్చితంగా నాకు నచ్చుతుంది, నాకేం లాస్ అనిపించదు. కానీ డబ్బు పరంగా కూడా మన వైపు నుంచి ఆలోచిస్తే, ఎందుకంటే చాలా బ్లౌజులు ఆపేసి మరీ కుట్టాను కాబట్టి మనకి ఎంతో కొంత ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వచ్చినా ఆ బ్లౌజ్ మీద ఆ బ్లౌజ్ కుట్టుకున్నందుకు కొంచెం నాకు కూడా హ్యాపీగా ఉంటుంది అనమాట. వస్తే బాగుండు అనుకుంటున్నాను, రాకపోయినా కూడా ఏం చేసేది ఏం లేదులేండి, ఏదో మీ గురించి కుట్టాను కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. ఇంకా ఇలాంటి మోడల్స్ కావాలంటే చెప్పండి, నేను ఖచ్చితంగా నా బ్లౌజులకైనా సరే కుట్టి చూపిస్తాను. ఇలాగా సింపుల్గా ఏదో ఒక బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్కి ఎనభై రూపాయలు అయింది. ఇంట్లో బార్డర్ ఉంటే వేసాను అనుకోండి, ఇంకా పైపింగు అదొక టెన్ రూపీసు, ఎయిటీ నైంటీ, నాకు ఒక బ్లౌజ్ కుట్టేంత టైం పోయింది, టూ హండ్రెడ్ టూ ఎయిటీ, మొత్తానికి త్రీ హండ్రెడ్ అనుకోండి. త్రీ హండ్రెడ్ నాకు రా వస్తే ఆ కష్టానికి తగ్గట్టు దొరికినట్టు అనమాట, లేదంటే ఇంకా లేనట్టే. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు కుట్టాల్సిన బ్లౌజులు మూడు ఉన్నాయి. ఆ మూడిట్లో రెండు ఫస్ట్ ప్రయారిటీ, రేపు ఇంకో రెండు, శనివారం వరకు ఫుల్ బిజీ అనమాట. ఇంకా శనివారం వరకు ఇలాగే కష్టపడాలి, కష్టపడితే కానీ మనకి బ్లౌజులు కుట్టడం అవ్వదు. ఇంకా వీడియో ఎడిటింగ్ అవన్నీ కూడా గంటలు గంటలు చేయాలండి, చాలా ఇబ్బంది పడాలన్నమాట. ఇంకా నాకు ఇప్పుడు గుర్తొచ్చినట్టుంది, వచ్చాను మిషన్ మిషన్ మీద ఉన్నట్టున్నానండి, అందుకనే. ఇది ఫ్రై అవుతుంది బాగానే, రైస్ కూడా అయిపోతుంది. కొద్దిగా పదునుగా ఉంటే బెస్ట్ అండి, ఎందుకంటే వీళ్ళు ఎగ్ రైస్ అడుగుతున్నారు కదా, మెత్తగా ఉంటే అస్సలు బాగోదు. ఇంకా దీన్ని కూడా అయిపోయింది, ఇలా ఉంటే పర్లేదు. ఇప్పుడు వడగట్టే, అదే ఏమంటారు దీన్ని ఏదో అంటారండి, వడగట్టడమా, వార్చడం, వార్చేస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది వార్చడం అనేది, ఎందుకంటే ఇక్కడ మనం ఇది పెట్టేసామనుకోండి గ్లాసు సరిపోతుంది. అంతలోపు ఇందులో ఎగ్స్ కొట్టేస్తే సరిపోతుంది. ఇంకా కొద్దిగా ఉంది, ఆ వాటర్ కూడా వెళ్ళిపోతే కారం వేసేయచ్చు. ఇంకేం వేయను, కారం ఒకటే వేస్తాను. బీరకాయ కదా, కారం ఎక్కువ లాక్కోదనమాట. ఒక రెండు టేబుల్ స్పూన్ వేసామంటే కారం కారంగా ఉంటుంది, ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. కొంచెం వాటర్ ఉన్నాయి ఇంకా.
కొద్దిగా ఉన్నాయి వాటర్. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మళ్ళీ వస్తాను. అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కారం వేసేస్తాను. బాగానే అయిపోయింది. కొంచెం కారం కొద్దిగానే, మళ్ళీ ఎక్కువైతే కారంగా ఉంటుంది. పక్కకు జరిపేసి ఎగ్స్ కొట్టేస్తే రెండు ఎగ్స్ వాళ్ళకి పిల్లలకి ఎగ్ రైస్ చేస్తాను. ఈ పక్కకు పెట్టేసి రెండు ఎగ్స్ కొట్టేస్తా. ఇది మొన్నటి తెచ్చి తొందరగానే వాడేయాలి, సమ్మర్ కదా పాడైపోతాయి, ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడైపోతాయి. దీన్ని మూత పెట్టేయాలండి. కొంచెం ఇలా పక్క జరిపితే మాడకుండా ఉంటుందేమో. ఇంకో ఫైవ్ మినిట్స్ అవి చూస్తే బాగానే ఉడికిపోయింది. ఇలా తిప్పేస్తా. కొద్దిగా ఉప్పు పడుతుంది, వేయలేదు. వాటర్ వేసిన తర్వాత ఉప్పు వేయలేదు. లైట్గా ఉప్పు వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి మూత పెట్టేస్తే నాకు కర్రీ కూడా అయిపోతుంది. ఇంకా రైస్ కూడా అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇంకా పిల్లలు నిద్ర లేచిన తర్వాత దోశలు కూడా వేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి మిషన్ ఎక్కాలండి. సో ఇదండి ఈరోజు వ్లాగు. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం మూత పెట్టేస్తాను. కొద్ది కారం లైట్గా, కొంచెం కారం తక్కువైనట్టు అనిపిస్తుంది. ఇది నిన్న కట్ చేసిన బ్లౌజ్ అనమాట. దీంట్లో చూడండి ఇంత పక్కకు వేశారు కదా, ఇది యాక్చువల్గా అయితే ఇక్కడ వేయాలి. ఇక్కడ అక్కడ వేస్తే మనకి ఫ్రంట్ పార్ట్లో అతుకులు పడదనమాట. చూడండి ఇది వచ్చేసి మనకి నెక్ అండ్ దాని పక్కన ఎందుకు వేసింది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఎంత కష్టమైందో నాకు కుట్టడానికి. దాని కిందేమో హ్యాండ్స్ హ్యాండ్స్ ఉన్నాయి, హ్యాండ్స్ కట్ అయిపోతాయి. ఇదేమో ఇక్కడ వేయాలన్నమాట. ఇక్కడ వేస్తే నాకు ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ వేయటం వల్ల నాకు హ్యాండ్స్కి ప్రాబ్లం అయింది. అలాగే అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ బ్లౌజ్ అయితే కట్ చేశాను. చూడండి ఇది ఫ్రంట్ పార్ట్ అనుకోండి. ఈమె ప్రిన్సెస్ కట్ పెట్టమంది, వాళ్ళేమో క్రాస్ కటింగ్ కట్ చేశారు. మళ్ళీ ఫోన్ చేసి క్రాస్ కటింగ్ కట్ చేశారు, ప్రిన్సెస్ కట్ రాదని చెప్పాను. మళ్ళీ ఆవిడకి ఆవిడకి ఫోన్ చేస్తే నువ్వు ప్రిన్సెస్ కట్ చెప్పలేదు కదా నాకు, అందుకు ఇలాగే కుట్ ఇలాగే పెట్టానని. మొత్తం మీద నాకైతే పిచ్చెక్కిపోయిందండి నిన్న ఇదంతా చూసరికి. ఇంకో ఫైనల్గా అయితే కుట్టానులేండి, అతుకులు పడ్డాయి. అంత పెద్ద బ్లౌజ్కి అతుకులు ఎందుకు పడ్డాయి నాకు ఇప్పటికీ అర్థం కాదు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి.